పిల్లలు, ఇప్పుడు నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే అనే పుస్తకంలో మనకొచ్చే అనుకూల ఆలోచనలు, వ్యతిరేక ఆలోచనలు ఉదాహరణతో పాటు మనం తెలుసుకుందాం. నేను బాగున్నాను, నేను ఏ పనైనా చేయగలను అని అనుకోవడమే అనుకూల ఆలోచనలు. నేను ఏ పని చేయలేను అని అనుకోవటమే వ్యతిరేక ఆలోచనలు. ఆలోచనలు మన మెదడును ప్రభావితం చేస్తాయి. ఒక వ్యక్తి ఒక చెట్టు తెరలో చేయి పెట్టాడు. ఒక పాము కరిచింది. అప్పుడే అక్కడ అతనికి ఒక పిట్ట కనిపించింది. తనని పిట్ట పొడిచింది అనుకున్నాడు, బ్రతికిపోయాడు. ఇంకొక వ్యక్తి చెట్టు తెరలో చేయి పెట్టాడు, పిట్ట పొడిచింది. అప్పుడే అక్కడ అతనికి పాము కనిపించింది. తనని పాము కరిచింది అనుకున్నాడు, భయంతో చనిపోయాడు. తల్లిదండ్రులు కూడా పిల్లలు పరీక్ష హాల్లోకి వెళ్ళగానే మీరు చదువుతున్నది మరిచిపోతారు అని పదే పదే అన్నారనుకోండి, ఆ విధంగానే పిల్లలు మర్చిపోతారు. అలా కాకుండా మీరు చదువుతున్నదంతా మీకు బాగా గుర్తుంటుంది, మీరు పరీక్షలు బాగా రాయగలరు, మీరు పరీక్షలు రాసిన తర్వాత మంచి మార్కులు వస్తాయి అన్నారనుకోండి, పిల్లలు పరీక్షలు బాగా రాస్తారు. సర్కస్ వాళ్ళు అడవి నుండి ఏనుగును చిన్నపిల్లగా ఉన్నప్పుడు తెస్తారు. దానిని ఒక గొలుసుతో కడతారు. ఏనుగు పిల్ల ఒకరోజు లాగుతుంది, గొలుసు రాదు. ఇంకో రోజు లాగుతుంది, ఎంత ప్రయత్నం చేసినా రాదు. మైండ్లో అది ఫిక్స్ అయిపోతుంది, ఏనుగు పెద్దదవుతుంది. అలా కొందరు విద్యార్థులు కూడా అంతే, నాకు ఈ సబ్జెక్ట్ రాదు, నేను పాస్ కాలేను, నాకు ఇంతకన్నా మార్కులు ఎక్కువ రావు అని అనుకుంటూ ఉంటారు. అనుకూల ఆలోచనలతో పాజిటివ్ థింకింగ్, MindPower పెంచుకోవచ్చు. MindPower సరిగ్గా ఉపయోగించుకున్న వాళ్ళు అద్భుతాలు చేయగలరు. వర్తమానంలోనే ఉంటే మనిషి మనసు ఎప్పుడు గతంలోనూ భవిష్యత్తులోనూ తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఇలా జరిగింది, ఇప్పుడు ఇలా జరిగితే బాగుంటుంది, రేపేం జరుగుతుందో అని అనుకుంటూ ఉంటుంది. వర్తమానంలో ఉండే ఆనందాన్ని మాత్రం మర్చిపోతుంది. నిన్న హిస్టరీ, దానిని మార్చలేము. రేపు మిస్టరీ, ఏం జరుగుతుందో మనకు తెలియదు. నేడు మాత్రం వడ్డించిన విస్తరి. కొందరు చెప్పినట్టు నిన్న చల్లని చెక్కు వంటిది, నేడు రెడీ క్యాష్ వంటిది. శరీరాన్ని మనసుని ఒకే చోట ఉంచడమే మైండ్ మేనేజ్మెంట్.